భక్తులు కోరిన కోరికలు తీర్చే స్వామి ఉమారామలింగేశ్వర స్వామి అని తాడేపల్లిగూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ అన్నారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా పెంటపాడు మండలం రాచర్ల శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద కార్తీక అన్న సమారాధన నిర్వహించారు. బీజేపీ జిల్లా మీడియా కన్వీనర్ నరిశే సోమేశ్వరరావు, డీసీసీబీ మాజీ డైరెక్టర్ దాసరి అప్పన్న, ఆలయ కమిటీ సభ్యులు సురేష్ పాల్గొన్నారు.
కొంచెం కొంచెం చేరేస్తున్నారండి. పట్టుకో, పక్కనే వచ్చాను.
నీరాజనం సందర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మా పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో ఇచ్చేసినటువంటి శ్రీ ఉమారామలింగేశ్వర దేవస్థానంలో 1988లో దేవస్థానం మా గ్రామంలో పెద్దలందరూ నిర్మించడం జరిగింది. 2000 సంవత్సరం నుంచి 24 సంవత్సరం అన్న సమారం జరుగుతుంది. ఈ రోజునే ఇవాళ మా తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన వలవల బాబ్జీ గారు, అలాగే బీజేపీ పట్టణ అధ్యక్షులు అయిన నాగేశ్వరరావు గారు, నరసింహారావు గారు ఇచ్చేసినందుకు మాకు ఎంతో సంతోషం. అలాగే కూటమి ప్రభుత్వం శ్రీని గారు అందరూ కూడా రావడం జరుగుతుంది. అలాగే మా అందరూ మేరకు పెద్దలందరూ వచ్చి మమ్మల్ని ఎంతో ఆనందపరిచారు. ఈ రోజు మాకు గ్రామంలో అందరూ సహకరించి ఇవాళ ఈ కార్యక్రమానికి ఎంతో వైభవంగా ఇవాళ మేము 4000 మంది జనంతో ఈ అన్న సమారం జరుగుతుంది. ఇవాళ ఈ పెద్దలందరూ వచ్చి బాబ్జీ గారికి, నరసింహరావు గారికి, అలాగే అప్పన్న గారికి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మా వచ్చి మా మేము పిలిచినందుకు వచ్చినందుకు మా అందరికీ మా కమిటీ, మా దేవస్థానం కమిటీ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి మమ్మల్ని ఆనందపరిచినందుకు సెలవు తీసుకుంటున్నాం.
వేంచేసి ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర ఆలయం వెలసిల్లి 36 సంవత్సరాలు. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం గత 24 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి బీజేపీ జిల్లా మీడియా ఇన్ఛార్జి నర్సే సోమేశ్వరరావు గారు, అలాగే ఈ గ్రామంలో భారతీయ జనతా పార్టీ నాయకురాలు ఉమాదేవి గారు, అలాగే మా తెలుగుదేశం పార్టీ డిసిసిబి మాజీ డైరెక్టర్ అయిన అప్పన్న గారు, అలాగే గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సురేష్ గారు,
జనసేన అధ్యక్షుడు రామకృష్ణ,
జనసేన పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, అలాగే తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు మన సతీష్ గారు,
రామకృష్ణ కమిటీ అధ్యక్షులు అండి వడ్డూరు ఆనంద్ గారు,
కమిటీ అధ్యక్షులైన ఆనంద్ గారు, ఇక్కడికి విచ్చేసిన మిగిలిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
సొసైటీ ఎక్స్.
ఇంత మంచి కార్యక్రమం ఇంత వైభవోపేతంగా ఆ దేవదేవుడి ఆశీస్సులతోటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నాయి. ఈవేళ ఇంతకు ముందు నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పడం జరిగింది. ఈవేళ ఇంత వైభవోపేతంగా పెళ్లి కార్యక్రమం ఎలా ఉంటుందో ఈ సంతర్పణ కార్యక్రమాన్ని ఆ రకంగా మరి ఇంత అత్యంత వైభవంగా నిర్వర్తించినందుకు కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఆ దేవదేవుడి ఆశీస్సులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ దేవుడిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి ఉంటాయని, ఆయన్ని దర్శించుకున్న ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ కోరిన కోరికలు తీర్చే మరి భగవంతుడిగా ఇక్కడ అందరికీ కూడా మరి తెలియవస్తుంది. ముఖ్యంగా ఈవేళ ఈ కార్యక్రమంలో 4000 మందికి, సుమారు 4000 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. మరి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎంత వైభవోపేతంగా చేస్తున్నందుకు కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఆ దేవదేవుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అలాగే పంటలు బాగా కాపాడి పంటలు మరి రైతు చేతికి వచ్చి మరి మంచి ఆదాయం ఇచ్చేలాగా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెలిసిన ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస సందర్భంగా మరి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని స్వామివారికి అభిషేకాలు పూజలు చేయడం జరిగింది. ఈ రోజు చేసే అన్నదానంలో మరి స్థానిక శాసనసభ్యులు బొత్స శ్రీనివాస్ గారిని, అలాగే తెలుగుదేశం పార్టీ తాడేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారిని, దాసరి అప్పన్న గారిని, మరి మా బీజేపీ నాయకురాలు ఉమాదేవి గారిని తదితర పెద్దలందరినీ కూడా పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చేసిన ఈ కమిటీని మేము ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. కార్తీక మాసంలో ఇవాళ ప్రతి సోమవారం కూడా ఎంతో విలువైంది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ప్రతి భక్తుడు కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలని తహతహలాడుతూ ఉంటారు. వారు చేసిన పాపాలు నివృత్తి జరిగి ఆ కుటుంబాలు అష్టైశ్వర్యాలతో ఉండాలి అంటే స్వామి దర్శనం చేసుకుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి నామాన్ని పఠించిన ప్రతి వ్యక్తి భక్తుడి యొక్క కోరికలు తీర్చే మరి మహాదేవుని యొక్క దర్శనం ఈ రకంగా మాకు జరగడం చాలా సంతోషించదగ్గ. ఇవాళ సుమారు 2-3 వేల మందికి అన్నదాన కార్యక్రమం సుమారు ఉదయం 11ంటి కాంచి నేను వచ్చిన కాంచి మరి ఎలాగంటే ఇంట్లో పెళ్లి చేసుకుంటే పంచభక్ష పరమాన్నాలు ఎలా పెడతామో మరి బూరి మన బజ్జీ అన్ని కూడా ఒక పెళ్లిలాగా మరి కమిటీ వారు ఏర్పాటు చేయడాన్ని నేను కమిటీని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ యొక్క స్వామివారి సన్నిధిలో మరి భోజనం చేసే అవకాశం కల్పించిన కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీరు చేసే మరింత ధర్మ కార్యాల్లో మరి మేము కూడా తోడ్పాటుగా ఉంటాం. మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటూ మరి తాడేపల్లిగూడెం పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియపరుచుకుంటాను.